వైఎస్ఆర్ కడప జిల్లా పెండ్లిమర్రి మండలం కొత్త సంగటపల్లి గ్రామ పంచాయతీ రేపల్లి గ్రామంలో శ్రీ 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 అభయాంజనేయ స్వామి ధ్వజస్తంభ విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవ ఆహ్వానాన్ని పురస్కరించుకుని ఈవేళ ఓల్డ్ కేటగిరీ విభాగం చే కన్నీ విని ఎరుగని రీతిలో రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రైతు సంబరాలకు మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు అభయాంజనేయ స్వామి ఆలయ తరపున మొదటి బహుమతి యాభై వేల రూపాయలు, రెండో బహుమతిగా కీర్తిశేషులు గంగా కొండయ్య గారి కుటుంబ సభ్యులు రెండో బహుమతి నలభై వేల రూపాయలు, మూడో బహుమతి ముప్పై వేల రూపాయలు మరిమాకులపల్లి గ్రామం తరపున గ్రామ ప్రజల ఆధ్వర్యంలో ముప్పై వేల రూపాయలు, నాలుగో బహుమతి కీర్తిశేషులు వేల్పుల పెద్ద గంగన్న వేల్పుల గంగమ్మ కుమారుడు వేల్పుల పెద్ద గంగయ్య గంగా ఎర్రబోబుల కుమారుడు ఓబులేష్ గారు నాలుగో బహుమతి ఇరవై వేల రూపాయలు, ఐదో బహుమతి సంగటి చెన్నకేశ్వరరెడ్డి గారు యారాస్పల్లి నంద్యాల వెంకటేష్ గారి మనవడి వెంకట చరణ్ కొత్సంగటపల్లి కొప్పోలు సుబ్బరాయుడు కొత్సంగటపల్లి వారి ఐదో బహుమతి పదహైదు వేల రూపాయలు, ఆరో బహుమతిగా కీర్తిశేషులు వేల్పుల పెద్ద గంగన్న వేల్పుల గంగమ్మ కుమారుడు వేల్పుల కృష్ణయ్య గారు ఆరో బహుమతిగా పదకొండు వేల పదహారు రూపాయలు, ఏడో బహుమతిగా కొప్పలు రమణయ్య రేపల్లి తిప్పాయపల్లి కుయ్యాకు ఓబులేష్ వారు ఏడో బహుమతి పదివేల రూపాయలు, ఎనిమిదో బహుమతిగా కీర్తిశేషులు కర్ణాటి చిన్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు కర్ణాటి రవీంద్రారెడ్డి గారు ఎనిమిదో బహుమతిగా ఐదు వేల రూపాయలు మరిమాకులపల్లి వారు, తొమ్మిదో బహుమతిగా బసిరెడ్డి గారి ఐవారెడ్డి అండ్ బ్రదర్స్ వారు మూడు వేల రూపాయలు బహుమతులు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఆలయానికి స్థలం ఇచ్చినటువంటి దాతలు బసిరెడ్డి గారి ఐవారెడ్డి వారి కుటుంబ సభ్యులు మరియు ధ్వజస్తంభానికి సహకరించిన వారు నంద్యాల పిచ్చమ్మ గారి మనవడు నంద్యాల ఈశ్వరయ్య వారి కుటుంబ సభ్యులు కొత్త సంఘటనల వారు, అదేవిధంగా ఆలయ నిర్మాణానికి జీపు సహకరించిన వారు వై గంగయ్య గారు, ఆలయ నిర్మాణానికి సహకరించిన వారు పంగారాజు గారు మరియు రేపల్లి గ్రామ ప్రజలు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ట్రాక్టర్ సహకారం అందించిన వారు కృష్ణయ్య గారు, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ యొక్క రేపల్లి గ్రామంలో ఆంజనేయ స్వామి ఆలయాన్ని నిర్మించాలి, ఈ యొక్క గ్రామ ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలి, ఈ యొక్క గ్రామానికి మంచి పేరు ప్రతిష్టలు తీసుకురావాలని దృఢ సంకల్పంతో ముందుండి చాలా రోజులు టైం పట్టినా కానీ ఓపికతో ఆ యొక్క గుడి నిర్మాణానికి సహకరించినటువంటి వేల్పుల సాంబశివుడి గారు, వేల్పుల రాజు గారు, పంగా నడిపిగంగన్న గారికి మరియు ఈ యొక్క గుడి నిర్మాణానికి సహకరించినటువంటి రాజకీయ నాయకులకు, ప్రజా ప్రతినిధులకు, ఆంజనేయ స్వామి భక్తాదులకు మరియు ఈ యొక్క కార్యక్రమానికి సౌండ్ సిస్టమ్ అందించినటువంటి పాండురంగ సప్లయర్స్ తుమ్మలూరు గంగాధర్ వారికి మరియు ప్రత్యక్ష ప్రసారం అందిస్తున్నటువంటి Midhun ongole Bulls నాయకంటి మహేశ్వర రెడ్డి గారికి, ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రపంచ నలుమూలలా తెలియజేస్తున్నటువంటి ప్రింట్ అండ్ మీడియా పత్రికా విలేకరులకు మరియు ఈ యొక్క కార్యక్రమానికి అవకాశం కల్పించినటువంటి పెండ్లిమర్రి మండల సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసు అయినటువంటి మధుసూదన్ రెడ్డి సార్ వారికి మరియు ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వారికి, వారి కుటుంబానికి, వారి వృత్తి వ్యాపార.
పట్ల ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండి ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో పాటి పంటలతో నిండుగా ఉండి ఆ యొక్క ఆంజనేయ స్వామి ఆశీస్సులు లక్షణంగా ఉంటే వచ్చే సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని ఈ యొక్క పంచాయతీలో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదములు తెలియజేసుకుంటున్నామని ప్రతి ఒక్కరికి కూడా. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క కార్యక్రమానికి తిలకించడానికి చుట్టుపక్కల నలుమూలల నుంచి విచ్చేసినటువంటి ప్రజలందరూ కూడా ఇంటి దగ్గర నుండి ఏ విధంగా అయితే సంతోషంగా ఈ యొక్క గ్రామానికి విచ్చేశారో అదే సంతోషంతో ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క గ్రామం మీ యొక్క ఇంటికి చేరుకోవాలని ఆ యొక్క ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఇంటికి చేరుకోవాలని ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి రేపల్లి గ్రామ కమిటీ ప్రజలందరూ కూడా యాభై మంది ఒంగోలు జాతి పశు పోషకులందరూ తరపున పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని. Thank you అందరికీ కూడా.